ఉత్తర నియోజకవర్గం 42వ వార్డులో ఏవైతే జీవీఎంసీ కన్వర్ట్లు అండ్ కాలువలు, గడ్డలు ఏవైతే ఉన్నాయో అవి మా గౌరవ ఎమ్మెల్యే గారు కృష్ణకుమార్ రాజు గారు ఇవన్నీ కూడా శాంక్షన్ చేయించి ఒక్కొక్క ఏరియాకి సుమారు 20 నుంచి 30 లక్షల రూపాయలు ఈ కన్వర్ట్లు రిపేర్ చేసి మళ్ళీ వచ్చే రైన్ సీజన్ కల్లా కూడా ఇదంతా కట్ట చేయాలని గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కటి కూడా దృష్టిలో పెట్టుకొని కల్వర్ట్లు కానీ లేదంటే కాలువలు కానీ గడ్డ కానీ ఏదైనా సరే ముందు రైన్కు ముందే పనిచేయాలని ఈరోజు ప్రతి వార్డుకి కూడా జీవీఎంసీ నుంచి ఫండ్స్ రిలీజ్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఒక కార్యక్రమానికి సార్.
మొదలుపెట్టినా శ్రీను? అందరికీ నమస్కారం. ఈ రోజున మనం 42వ వార్డులోని ఇక్కడ బాక్స్ కల్వర్ట్ డ్రైన్లు పైకి రేస్ చేయడం, అదే విధంగా పైన స్లాబ్ వేయడం, మసీదు వీధి నుంచి రామాలయం వీధి వరకు ఏవైతే వర్క్లు ఉన్నాయో అవన్నీ కూడా చేయడానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇవన్నీ వర్క్స్ అన్నీ కూడా పండుగ అయిన తర్వాత చేస్తే బాగుంటుందని చెప్పి మన కార్పొరేటర్ గారు, అలాగే తక్కిన మన జగదీష్ గారు అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. సో అదేవిధంగా కొంచెం పండుగ అయిన వెంటనే ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. మన వార్డులో కూడా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మనకి జగదీష్ గారు, మా కార్పొరేటర్ గారు, అలాగే మా బీజేపీ నాయకులు మొత్తం అందరూ కూడా తీసుకురావడం జరుగుతుంది. ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ కూడా త్వరలోనే శంకుస్థాపన చేసి మొత్తం అన్నీ కూడా మన ఉత్తర నియోజకవర్గంలో ప్రతి వార్డు కూడా ఉత్తమమైన వార్డు కింద తీర్చిదిద్దడం అనేది జరుగుతుంది. Thank you.